Hello నమస్తే, నేను journalist ynr. తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ మిత్రపక్షమైన ఎంఐఎం పార్టీ కొన్ని సంచలన ఆరోపణలు చేస్తోంది. ఎంఐఎం పార్టీ అధినేత asaduddin owaisi కొద్దిసేపటి క్రితం బీఆర్ఎస్ పైన తీవ్ర ఆరోపణలు చేశారు. బీఆర్ఎస్ పార్టీకి ఎంఐఎం పార్టీకి గడిచిన 10 ఏళ్లుగా చాలా మంచి స్నేహం ఉంది. అనేక సందర్భాల్లో రెండు పార్టీలు ఒకరికొకరు సహకరించుకుంటూ ఉన్నాయి. సో ఇటీవల కాలంలో ఎంఐఎం పార్టీ కాస్త కాంగ్రెస్తో స్నేహంగా మెలుగుతుంది లాంటి ప్రచారం కూడా జరుగుతుంది. ఆ తరహా ఇంప్రెషన్ కూడా కలుగుతోంది. సో ఈ నేపథ్యంలో ప్రస్తుతం ఆయన బీఆర్ఎస్ పైన ఆరోపణలు చేయడం ఆసక్తి కలిగిస్తుంది రాజకీయంగా. ఆయన చేస్తున్న ఆరోపణలు కూడా చాలా సంచలన ఆరోపణలుగా కనపడుతున్నాయి. ఆయన చేస్తున్న ఆరోపణలు ఏంటి? భారతీయ జనతా పార్టీకి బీఆర్ఎస్ పార్టీ సహకరిస్తోంది అని. ఎలా సహకరించింది? మొన్న జరిగిన లోక్సభ ఎన్నికల సందర్భంగా హైదరాబాద్ నుంచి తాను ఎంపీగా పోటీ చేశారు. అక్కడ భారతీయ జనతా పార్టీ మాధవి లతను తమ అభ్యర్థిగా నిలబెట్టింది. సో అక్కడ డమ్మీ అభ్యర్థిని బీఆర్ఎస్ పార్టీ పెట్టింది. సో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఓట్లు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు అఫీషియల్గానే మాధవీలతకి ఓటేయండి అంటూ క్యాంపెయిన్ చేశారు. మాధవీలతకు ఓట్లు వేయించారు, భారతీయ జనతా పార్టీకి ఓట్లు వేయించారు అంటూ asaduddin owaisi సంచలన వ్యాఖ్యలు చేశారు. సో ఇద్దరు రెండు మిత్రపక్షాలుగా ఉన్న సందర్భంలో, రెండు చాలా కార్డియల్ రిలేషన్స్ రెండు పార్టీలు మెయింటైన్ చేస్తున్న సందర్భంలో హైదరాబాద్ లాంటి నియోజకవర్గంలో కూడా బీఆర్ఎస్ పార్టీ భారతీయ జనతా పార్టీకి సపోర్ట్ చేసింది అనే ఆరోపణ నేరుగా asaduddin owaisi చేయడం అనేది ఆసక్తి కలిగిస్తుంది. ఇదే సందర్భంలో అయినా తెలంగాణలోని మిగతా ప్రాంతాల్లో కూడా అదే పరిస్థితి ఉంది అని చెప్తున్నారు. మహబూబ్నగర్ లాంటి చోట్ల చాలా తక్కువ మార్జిన్తో కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది. సో అక్కడ కాంగ్రెస్ పార్టీ ఓడిపోవడానికి, భారతీయ జనతా పార్టీ విజయం సాధించడానికి బీఆర్ఎస్ పార్టీయే కారణమైంది అనేది asaduddin owaisi చేస్తున్న విమర్శ. ఈవెన్ సికింద్రాబాద్లో కిషన్ రెడ్డి గారు అక్కడ ప్రస్తుతం ఎంపీగా మళ్ళీ గెలిచారు. సో కిషన్ రెడ్డి కూడా చాలా తక్కువ మార్జిన్ తోటి గెలిచారు, పెద్ద మార్జిన్ కాదు. సో అక్కడ ఆయనకు ఆ మార్జిన్తో విజయం సాధించడం వెనక కూడా బీఆర్ఎస్ పార్టీ ఉంది అంటున్నారు. బీఆర్ఎస్ పార్టీ కొన్ని సెలెక్టెడ్ నియోజకవర్గాలలో భారతీయ జనతా పార్టీకి సంబంధించిన అభ్యర్థులకు ఓటేసింది అంటూ ఆయన మాట్లాడుతూ వచ్చారు. సో మహబూబ్నగర్లో జరిగింది అని చెప్తున్నారు, సికింద్రాబాద్లో జరిగింది అని చెప్తున్నారు. సో మిగతా కొన్ని నియోజకవర్గాల్లో కూడా ఆ తరహా ఒక స్ట్రాటజీని బీఆర్ఎస్ పార్టీ అమలు చేసినట్లుగా మాకు అర్థమవుతుంది. సో ఈ స్ట్రాటజీ ఖచ్చితంగా అత్యంత ప్రమాదకరమైన స్ట్రాటజీగా చూడాల్సిన అవసరం ఉంది. బీఆర్ఎస్ పార్టీ ఏం ఆశించి ఏ కోణంలో ఇటువంటి స్ట్రాటజీ తీసుకుందో తెలియదు, కానీ ఈ స్ట్రాటజీ అనేది సరైంది కాదు. ఇది బీఆర్ఎస్ పార్టీ కూడా నష్టం కలిగిస్తుంది, తెలంగాణ కూడా నష్టం కలిగిస్తుంది అంటూ asaduddin owaisi చెప్తున్నారు. అయితే asaduddin owaisi మాట్లాడిన మాటనే కొద్దిసేపటి క్రితం తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా మాట్లాడారు. రేవంత్ రెడ్డి ఏం మాట్లాడుతున్నారు? మెదక్లో బీఆర్ఎస్ పార్టీ ఓడిపోవడానికి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ముఖ్య నేతలే కారణం అంటున్నారు. సిద్దిపేటలో మెజారిటీ ఎందుకు గణనీయంగా తగ్గిపోయింది? గజ్వేల్లో కూడా బీజేపీ అభ్యర్థికి మెజారిటీ రావడం ఏంటి? సో బీఆర్ఎస్ పార్టీ అఫీషియల్గా భారతీయ జనతా పార్టీ అభ్యర్థికి ఓట్లు వేయించింది అనడానికి ఇంతకంటే నిదర్శనం ఏం కావాలి అనేది రేవంత్ రెడ్డి వేస్తున్న ప్రశ్న. తాము గతంలో 3 లోక్సభ స్థానాలను కలిగి ఉన్న 2019 ఎన్నికల్లో ఇప్పుడు 8 స్థానాలను గెలుచుకున్నాం కాబట్టి మేము పెరిగినట్లే రెఫరెండంగానే దీన్ని చూస్తున్నాం కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పాలన పైన. అయితే మేము పెరిగాం కానీ బీఆర్ఎస్ పార్టీ భారతీయ జనతా పార్టీకి దాసోహం అయింది అనే విమర్శ రేవంత్ రెడ్డి చేస్తున్నారు. ఇటు రేవంత్ రెడ్డి చేస్తున్న విమర్శలు, asaduddin owaisi చేస్తున్న విమర్శలు సేమ్ ఒకే తరహా విమర్శలు బీఆర్ఎస్ పార్టీ టార్గెట్గా ఉన్నాయి. బీఆర్ఎస్ పార్టీ బీజేపీ కోసం పనిచేసింది అంటూ ఒకప్పటి ప్రస్తుత స్టిల్ ఇంకా బీఆర్ఎస్ పార్టీ మిత్రపక్షంగా ఉన్న ఎంఐఎం పార్టీ, ప్రస్తుత అధికార పార్టీగా ఉన్న కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పైన విమర్శలు చేస్తూ ఉండడంతో రాబోయే రోజుల్లో కాంగ్రెస్ ఎంఐఎం కలిసిపోనున్నాయా, కాంగ్రెస్ ఎంఐఎం కలిసి పనిచేయబోతున్నాయా లాంటి ఒక ఇంప్రెషన్, అటువంటి ఒక సంకేతంగా దీన్ని చూడాల్సిన అవసరం కనపడుతోంది.